ఆ రోజే నేను చెప్పినా మళ్ళీ నా నియోజకవర్గ ప్రజలకు కూడా చెప్పాల్సిన బాధ్యత నాకుంది దేనికి నీకు కడుపు మండుతుంది దేనికి నీకు దుఃఖం వస్తుంది నీ ఉద్యోగం తెలంగాణ ప్రజలు బీకారనే నీ నీ కొడుకుది నీ బిడ్డది అంతేనా లేకుంటే పేదవారి సన్నమే ఉంది అని నీ కడుపు మండుతుందా పేదవాడికి ఇంద్ర మెయిల్ కట్టుకుంటాడని నీకు కడుపు మండుతుందా పేదవాడికి రెండు వందల యూనిట్లు కరెంట్ వస్తుందని నీ కడుపు మండుతుందా లేకుండా ఐదు వందల గ్యాస్ మద్దతుందని నీ కడుపు మండుతుందా దేనికి మండుతుందా నీ కడుపు ధరణితో పేదవాళ్ళందరూ రోడ్డు మీద పడ్డారు ఇంటాయిన మంగళసూత్రం కూడా తాకట్టు పెట్టి కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు అది లేకుండా ఇప్పుడు ఇంటికాడనే భూమి పంచాయతీ పరిష్కారం అడుగుతా అవుతుందని నీ కడుపు మండుతుందా దేనికి మండుతుంది ఇందిరమ్మ రాజ్యంలో ఇది ధరల పాలనలాగా ఉండదు పేదోడి కష్టం తెలిసిన ప్రభుత్వం పేదోడు కన్నీరు తెరిచే ప్రభుత్వం పేదోడి కోసం నిత్యమో ఆలోచించే ప్రభుత్వం కనీసం ఆనాడు ముఖ్యమంత్రిని కాదు మంత్రుల్ని కలవాలన్నా కూడా సామాన్యుడు కలవలేని పరిస్థితి నీ రాజ్యం నీ త్వరల రాజ్యంలో ఈ ఇందరమ్మ రాజ్యంలో మంత్రులే ప్రత్యక్షంగా ఎవరో ఒక మంత్రి ఎవరో ఒక దగ్గర నిత్యమో ప్రత్యక్షం అవుతూనే ఉంటాడు ప్రజలకు అందుబాటులో ఉంటడు ప్రజల కష్టాలుంటూ నువ్వు అప్పు చేసిపోయినా ఉన్న దాంట్లోనే గంజో కాసా పెట్టి అన్నా ఇదే ఉందా కొద్దిగా ఉపయోగపడ్డా నీకు మళ్ళీ పువ్వు పెడుతున్నా చెప్తుడు నీకు ఆనాడు అది కూడా లేదు కదా ఎట్లయినా ధనిక రాస్తాను నువ్వు తొమ్మిది లక్షల ఇరవై ఏడు కోట్ల అప్పు చేసి డేరా లేపు నువ్వు ఆ అప్పు కడుతున్నాం సన్న భేమి రెండు వందల రూపాయలకి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నాం ఐదు వందలకి గ్యాస్ మొద్దెస్తున్నాం సన్న ఒట్లకు ఐదు వందల రూపాయలు బోరసిద్ధను ఏం తక్కువ చేస్తున్నాం ఇందుగా నీకు కడుపు అండేది ఏది ఏమైనా ఈ ధరణిని ఏదైతే మనం తీసుకొచ్చామో ఈ ధరణి ఏదైతే సామాన్య ప్రజల కోసం సామాన్య ప్రజల బాగోగుల కోసం ముఖ్యంగా ఆనాడు భూములున్న ప్రతి ఆసామి ఇవాళ రికార్డు లో ఉండరే పత్రం ఉంటదే ఉండదు అనేది ఒక భయ గురయ్యే గురయ్యేవాళ్ళు ఈ ఇందరమ్మ ప్రభుత్వంలో పూర్తి భద్రత ఒక్క నా నియోజకవర్గమో ఒక్క నా నేలకొండపల్లే కాదు రాష్ట్రం పారదర్శకంగా ఉండే విధంగా చివరికి నీ పింక్ కలర్ షర్ట్ వేసుకున్న వాళ్ళకి న్యాయం ఉంటే వాళ్ళ భూమి వాళ్ళకే ఇచ్చే విధంగా ఈ చట్టాన్ని తయారు చేశాం ఈ చట్టం ఒక ఇందిరమ్మ పార్టీకి సంబంధించిన వాళ్ళ కోసమే కాదు ఏదో మాకు ఓట్లు వేసిన వాళ్ళ కోసమే కాదు మాకు ఓట్లు వేశారనేది ముఖ్యం కాదు పేదలు చల్లగుండాలి ప్రజలందరూ చల్లగొండాలి అందరూ చల్లగుంటేనే మనం చల్లగుంటామా చల్లదనమైన పండ్రి కిందని ఇందిరమ్మ ప్రభుత్వం ఆలోచిస్తుంది ఆశిస్తుంది